Hello all, welcome to my YouTube channel Satya Bhavs. మేము రీసెంట్గా బృందావనం ట్రిప్కి వెళ్ళాం కదా, ఆల్రెడీ వ్లాగ్స్ పెడుతున్నాను, చూస్తున్నారా? ఆ బృందావనంలో నేను ఏమేమి కొన్నానో షాపింగ్ మొత్తం చూపిస్తాను ఇవాళ మీకు. బృందావనంలో షాపింగ్ చాలా ఉంటుంది, ఓపికగా చేసుకోవాలి కానీ. ఓకేనా? చిట్టల్లి నువ్వేంటి? ఓకే, ఫస్ట్ బృందావనం కదా, మీకు ఏం చూపిస్తాను అంటే కృష్ణయ్య కదా, మరి కృష్ణయ్య చేతిలో ఏముంటుంది? ఫ్లూట్. లైట్ వస్తుంది ఫ్లూట్కి. టెన్ రూపీస్, ట్వంటీయా టెన్నా?
Twenty rupees.
పాపకి డ్రెస్ తీసుకున్నాను. మా కో సిస్టర్ వాళ్ళ పాపకు కూడా ఇదే తీసుకున్నాను సేమ్. ఇది చున్నీ వస్తుంది, ఇది పైన బ్లౌజ్. వాళ్ళిద్దరూ ట్విన్నింగ్ చేసి నేను వేయకపోతే బాగోదు కదా, అందుకని నేను కూడా తీసుకున్నాను. This is my dress. Chunni chunni. మా పాపకే ఇంకో డ్రెస్ తీసుకున్నారు అత్తయ్య గారు. అక్కడ రాధ డ్రెస్సులు బాగుంటాయి. This one, ఇది ఒక డ్రెస్ మా పాపకి. గాజులు అన్నీ అక్కడ షాపింగ్ చాలా తక్కువ రేటు ఉంటాయి, మనం ఓపికగా చేసుకోవాలి. కాకపోతే మేము ఎక్కువ తిరగటం మీద కాన్సన్ట్రేషన్ పెట్టి లైట్గా చేసాం షాపింగ్.
అబ్బా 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 ఆహా అట్నా.
బ్యాంగిల్స్ ఆగ్రాలో తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ చెప్పులు, ఇవి హండ్రెడ్ రూపీస్, ఇవి కూడా ఆగ్రాలోనే తీసుకున్నాను. నెక్స్ట్ మా పాపకి ఇంకో డ్రెస్ తీసుకొచ్చాను. This one four hundred పడింది. ఇది చున్నీ కూడా వస్తుంది. నచ్చి ఎంతసేపటికి తగ్గాడు, సిక్స్ హండ్రెడ్ నుండి ఫోర్ టైమ్స్ తిరిగి అదే షాప్కి దీనికోసం, అప్పుడు ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు. నెక్స్ట్ ఇవి వాల్కి అతికించుకోవచ్చు అనమాట. ఇటు వెళ్ళి వేసుకుందా, ఇటు ఇటు అటు వేసుకో.
ఇవి పెరుమాళ్ళకి చిన్న చిన్న వస్త్రాలు ఇక్కడ పెడితే గాజులు మా పిల్లలకి ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇవి కూడా ఈ రెండు మా పాపకి తీసుకున్నాను. ఇది కూడా మా పాపకి. ఇవైతే టెన్ రూపీసే. ఇవి మా తోడుకోడు వాళ్ళ పాపకి. నెక్స్ట్ బ్రాస్లెట్ తీసుకున్నాను నేను. తీసుకో వేసుకో. నెక్స్ట్ ఇది బ్రాస్లెట్ గాజులాగా వేసుకోవచ్చు, టెన్ రూపీస్ పడింది. ఇవి ఫిఫ్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఇవి. ఇవి యాక్చువల్గా ఆల్రెడీ మా అత్తయ్య గారు ఒకసారి నాకు తెచ్చారు అక్కడ నుండి, సో నేను యూజ్ చేస్తున్నాను, బాగుంది. ఈ లోపల రెండు మట్టి గాజులు ఉంటాయి అన్నమాట. ఇవి కంబైన్ చేసేసి దీని మీద డిజైన్ వేస్తారనమాట. చున్నీలు కూడా బాగుంటాయి. అక్కడ రాధే రాధే అని ఉంటుంది. అక్కడ కృష్ణ కృష్ణ కన్నా రాధే రాధే అంటే ఇష్టం అంట స్వామికి. దీని మీద రాధే అయ్యో రాధే రాధే హండ్రెడ్ రూపీస్ పడింది ఇది. ఇలాంటిది ఇంకో చున్నీ తీసుకున్నా, yellow colour. Next white colour అయితే దేని మీదకైనా బాగానే ఉంటుందని తీసుకున్నాను. కొంచెం బిస్కెట్ కలర్ టైప్ వచ్చింది, గోల్డ్ బిస్కెట్ కలర్. నెక్స్ట్ ఇవి కూడా అవే, ఇవైతే ఫిఫ్టీ రూపీస్ పడినాయి రెండు. Next hand bags, hand bags కాదు జస్ట్ సింపుల్ ఫార్టీ రూపీస్ అని చెప్పి తీసుకున్నాను. బాగుంది కదా స్టైల్ కానీ,
జై శ్రీకృష్ణ.
అంటే ఎంతకన్నా తక్కువ దొరుకుతాయేమో నాకైతే తెలీదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నెక్స్ట్ ఇది మా బాబుకి తీసుకున్నాను, T shirt type, kurta type. పాప నీకు పాపకు తీసుకున్నాను. ఇది కూడా మా పాపకే.
ఇది మా బాబుకి అత్తయ్య గారు తెచ్చారు. మేము ఒకసారి షాపింగ్కి వెళ్ళాం, అత్తయ్య గారు వాళ్ళు ఒకసారి షాపింగ్కి వెళ్ళారు. ఇలా గొలుసు తీసుకున్నాము, హండ్రెడ్ పడిందే, హండ్రెడ్ రూపీస్ అనుకుంటున్నాను, గుర్తులేదు బేసిక్గా ప్రైస్. నెక్స్ట్ ఇది మా అత్తయ్య గారు తెచ్చారు, ఉయ్యాలంట. నేను ఇంకా ఓపెన్ చేయలేదు, మేము అక్కడే వాళ్ళు ప్యాక్ చేసి తీసుకొచ్చారు. దీంట్లో కృష్ణయ్యని కూడా తీసుకొచ్చారు, అత్తయ్య గారు తెచ్చారు. ఇదైతే నా హ్యాండ్ బ్యాగ్ బాగుంది, హండ్రెడ్ రూపీస్ అని స్టైల్గా వేసుకోవడానికి, లోపల పెట్టుకోవడానికి అంత క్వాలిటీ లేదులేండి, జస్ట్ మోడల్. మేము సాతులూరు స్వామి వారి భాగవత సప్తాహంలోనికి వెళ్ళాం కదా, వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ వస్త్రాలు పెట్టారు. కాటన్ శారీ, పంచలు. దట్స్
చాలానే చేశారు షాపింగ్.
ఈ షాపింగ్ మొత్తం ఎంత అయింది అనుకుంటున్నారు? ఓన్లీ త్రీ థౌజండ్ అయింది.
అం- అంతా బాగుంది. మీ ఆయనకి షాపింగ్లో?
మగవారికి బాయ్స్కి ఏముంటాయి చెప్పండి?
నాకైతే చాలా కొన్నాను.
Emotional damage.
నీకంటే షర్ట్స్ కొన్నాను.
Shirts, suit.
మరి మీ ఆయనకి?
మా ఆయనక మా ఆయనకి ఏం లేవు. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడు మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Please subscribe to my YouTube channel Satya Bhavs. Thank you.